శ్రీ భద్రకాళి జ్యోతిష్యాలయం ఎటువంటి సమస్యకైనా గురువుగారు ఫోన్ ద్వారానే పరిష్కారం చూపిస్తారు. వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లల్లో జ్ఞాపక శక్తి, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఎటువంటి సమస్య ఉన్నా సరే గురువుగారిని సంప్రదించండి. స్త్రీ పురుష వశీకరణం వంద శాతం గ్యారంటీ. కోయ గురూజీ శ్రీ శ్రీనివాసరాజు గారి phone number nine seven zero five six four six one seven one.
Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తాకను అనకుండా ఒక్కసారి ఈ ముడుపును తాకు బిడ్డ, ఊహించిన శుభవార్త వింటావు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ నా మీద అతి ప్రేమతో ఉన్నావు కదా, ఇది నాకు ఎంతో సంతోషాన్ని ఇస్తుంది తల్లి. నా బిడ్డను కాలమంతా కాపాడాలని నాకు ఉంటుంది. జీవితంలో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్న నువ్వు ఇక నుంచి నువ్వు దిగులు పడాల్సిన అవసరమే లేదు. అతి త్వరలో నిన్ను అందనంత శిఖరానికి, అందనంత ఎత్తులో నిలబెట్టబోతున్నాను బిడ్డ. కానీ ఇప్పుడు చెప్పే అంటే ఎప్పుడు చెప్పే మాటలే కదా, ఇప్పుడేంటి బాబా కొత్తగా అని అనుకోవద్దు. జరిగిపోయిన కాలాన్ని ఒక్కసారి జ్ఞాపకం తెచ్చుకో. ఎన్ని ఇబ్బందులు, ఎన్ని చిక్కులు దాటి వచ్చావు, ఏమి నేర్పింది కాలం ఒక్కసారి ఆలోచించు బిడ్డ. కుటుంబంతో గడిపిన అంటే కలిసి గడిపినటువంటి క్షణాలు, ఏం చేయాలో తెలియని చిక్కుల్లో ఉన్నప్పుడు నిద్రలేని రాత్రులన్నింటినీ కూడా ఆలోచించి చూడు. నీ స్నేహితుల్ని అంటే నీ బంధువుల్ని ఎప్పుడు కూడా నీ దగ్గర ఉన్నా లేకున్నా సరే నిన్ను కష్ట సమయంలో ఆదుకున్నారా లేదా, నా ప్రాణం అనుకున్న అనుకున్న వారందరూ కూడా, నా అనుకున్న వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఎక్కడున్నారో తెలియకుండా ఉంది కదా. అలాంటి సమయంలో నీతో ఎవరు ఉన్నారు? నేనే కదా ఉన్నాను. ఈ సాయే కదా నీ వెంట ఉన్నది. ఎవరు ఉన్నా లేకున్నా సరే నేను ఎప్పుడు కూడా నీతోనే ఉంటాను బిడ్డ. నీ భారాలన్నీ మోస్తూ ఉంటాను. ఆ భారాన్ని నేను మోస్తూ వచ్చానమ్మా. నువ్వు ఎన్ని కష్టాలు అనుభవించావో ఆ కష్టాలన్నీ కూడా నేను పడ్డానమ్మా. నీకు ఎన్నో సాధనలు అంటే నీకు ఎన్నో కష్టాలు వచ్చినప్పుడు, నీ యొక్క అంటే సమస్యలు వచ్చినప్పుడు నీ యొక్క భుజం తట్టి పరిష్కారం చెప్పాను. కొన్నిసార్లు నీది తప్పు అని నిన్ను విరోధంగా మాట్లాడిన వారు వారి ముందు మంచి స్థాయిలో నేను ఉంచుతాను కదా. అప్పుల్లో నువ్వు కూరుకుపోయినప్పుడు, కష్టాల్లో కరిగిపోతున్నప్పుడు నీకు ధైర్యాన్ని ఇచ్చి నిన్ను పైకి లేపేదే ఈ సాయి. నీకు మంచి మార్గాన్ని చూపించకపోయినా సరే ఈ సద్గురు మాటలు వినమ్మా. నీ ఇల్లు వాకిళ్ళు అన్నీ కూడా నేను నిన్ను సార్థకం చేస్తాను. నువ్వు ఎప్పుడూ కూడా నువ్వు నా మనసుకు నచ్చిన బిడ్డవు తల్లి. అందరూ సరే వారి సంపద గురించి గొప్పగా చెప్పినా నువ్వు మాత్రం సమయం వస్తుందని ఎదురు చూస్తూ ఉన్నావు. అందరూ ఆలయంలో ఉండగా అంటే ముందుగా స్థలాన్ని వెతుకుతున్నారు. కానీ నువ్వు మాత్రం నా దయ కన్ను కోసం ప్రార్థిస్తున్నావు. అందరూ వాళ్ళ దిగులు కష్టం పోవాలని కోరుతున్నారు. కానీ ఈ సాయి బిడ్డవైన నువ్వు మాత్రం నువ్వు ఎప్పుడూ కూడా కట్టుబడి శాంతంగానే ఉన్నావమ్మా. నేను నీకు మంచి చేస్తానని ఎదురు చూస్తూ ఉన్నావు. లేక నీకు మంచి చేస్తాను తల్లి. నన్ను నమ్మి కాలం ఇప్పటి వరకు దాటేశావు. కానీ నీతోనే ఉండి నేను కాలాన్ని దాటాను. ఎంతకాలం నీతో ఉన్నా సరే ఆ కాలంలో నీ గురించి ఆలోచించాను తల్లి. అలానే నువ్వు నా బిడ్డవయ్యావు. నీ మనసు ఇప్పుడు బాగా పక్వం పడింది. నీకు కావాల్సిందే నీ ముందు ఉంచేందుకు నీ సాయిని ఇప్పుడు సిద్ధంగా ఉన్నానమ్మా. నీకు కావాల్సింది నేను తీసుకువస్తాను. మంచివారితో పాటు కొంతమంది చెడ్డవారు కూడా నీ ముందు ఉంచుతాను. ఏది మంచిది ఏది చెడ్డదని నువ్వే తెలుసుకో. ఎవరు మంచోళ్ళు ఎవరు చెడ్డోళ్ళు అనేది నువ్వే తెలుసుకోవాలి. అలా తెలుసుకున్నప్పుడే నువ్వు పరి అంటే పరిపక్వం చెందినట్టు బిడ్డ. అప్పుడే నీ జీవితం మంచిగా జరిగినట్టు. నిన్ను నువ్వు కాపాడుకుంటావని నీకే వదిలేస్తానమ్మా. కొద్దిగా అంటే ఇది అంటే ఏది కూడా బిడియం లేకుండా అవసరం లేని చెడ్డవారికి అంటే ఎప్పుడు కూడా భయపడవద్దు. వారికి దూరంగా ఉండు. నిన్ను తిడితే వారికి మంచి మాటలు చెప్పి వెళ్ళిపో. అంతేగాని వాళ్ళతో కొంచెంగా వాదిస్తూ వాగ్వాదం అనేది పెట్టుకోవద్దమ్మా. నువ్వు గడిపే కాలం అంతా కూడా జాగ్రత్తగా ఉండు. సంతోషంగా ఉండాలని మాత్రమే ఆలోచించు. నీకు తెలిసింది తెలియనిది నీ ముందు ఉంచుతాను బిడ్డ. నువ్వు అనుకున్నవన్నీ ఒక్కొక్కటిగా నీ ముందుకు తీసుకువస్తాను. ఏది మంచిది ఏది చెడ్డది ఏది తీసుకోవాలి ఎప్పుడు కూడా నీ మంచిని కోరుతూ నీ జీవితంలో నువ్వు పడ్డ కష్టమంతా కూడా ముగింపు వచ్చేసింది. నీ జీవితంలో అడుగుపెట్టే ప్రతి అడుక్కి ఒక లెక్క ఉంటుందమ్మా. నీలో ఉన్న భయం ముందు అంటే భయం అంతా కూడా తీసిపడేసి ఏం జరుగుతుందని నువ్వు బాధపడితే భయపడుతూ ఉన్నావు కదా, ఆ భయపడే బదులు నీ బాబా మంచి చేస్తాడని నువ్వు కొంచెం ఆలోచించకుండా నమ్మకంగా ధైర్యంగా ఉండు. నీ బాబాని మించిన ఎప్పుడు కూడా అంటే నువ్వు నా నా మీద నమ్మకం ఉంచి నీ సాయి మీద నమ్మకం పెంచుకున్న వారికి ఎప్పుడు కూడా అన్యాయం జరగదు. మీరు ఏది కూడా నీ మనసులో ఉన్నప్పుడు నీకు ఎలాంటి దిగులు ఉన్నవసరం లేదమ్మా. అన్నిటికీ నేను ముగించేస్తాను. అంతవరకు ఓపిగ్గా ఉండు. అంతవరకు కూడా నాకేమీ కాదు అయిపోయిందని ఏమీ కూడా అనుకోవద్దు. అతి త్వరలో నీ జీవితంలో మంచి దారి పడుతుంది. ఒక గాడిని పడేసే బాధ్యత నాదమ్మా. అన్నిటినీ తీర్చిదిద్దే బాధ్యత నాది. నాపై నమ్మకం పెట్టి అన్ని పనులు నువ్వు చెయ్యు. ఏం చేయాలని ఆలోచించి అడి అంటే అడుగుతున్నావు కదా, మిగిలిందంతా కూడా నేను చూసుకుంటాను కదా. నీ యొక్క మంచి ఆలోచనకు అంతా కూడా మంచి జరుగుతుంది. ఎక్కువగా అనుకూలంగా ఆలోచన చెయ్యమ్మా, నీకు అనుకూలంగా జరుగుతుంది. నీ ఆలోచన ప్రకారం అన్నీ కూడా ముడిపడి ఉంటుందని కొద్దిగా జాగ్రత్తగా అడుగు అంటే అడుగు వేయి బిడ్డ. ఇక రాబోయే కాలం అంతా కూడా నీకు అదృష్టకాలంగా నీ సాయి అదృష్టాన్ని అందించబోతున్నారు తల్లి. నమ్మకంగా ఉండు, నీకంతా కూడా మంచి జరుగుతుంది అని మన బాబాగారు ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.